Hi dear aspirants, welcome to PPS Academy. So మనం ఈ వీడియోలో క్విక్ రివిజన్ బ్యాచ్కి సంబంధించి షెడ్యూల్స్ అనేవి ఒక 10 to 15 మినిట్స్లో మనం చూడడం అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ మన క్విక్ రివిజన్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. అందులో భాగంగా the concept మనకి షెడ్యూల్ పైన అనేది కాన్సెప్ట్ అనేది ఉంటుంది. రైట్, మనకి ఈ యొక్క షెడ్యూల్స్ సో మీ అందరికీ తెలిసిందే, భారత రాజ్యాంగము అనేది అమలులోకి వచ్చే నాటికి భారతదేశంలో సుమారుగా 8 షెడ్యూల్స్ అనేవి ఉండడం జరిగింది. సో 8 షెడ్యూల్స్. సో ప్రెజెంట్ మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎన్ని షెడ్యూల్స్ అనేవి ఉన్నాయంటే 12 షెడ్యూల్స్ అనేవి ప్రెజెంట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. సో మరి ఆ షెడ్యూల్స్ నుండి కూడా exam point of view question వచ్చి అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ మీకు క్లియర్గా నోట్స్ అనేది ఉంది. సో రైటింగ్ అనేది నోట్స్ ఉన్నది, అదేవిధంగా PDF send చేస్తాం. సో మన యొక్క 35 to 40 డేస్లో ఈ యొక్క ఎగ్జామ్స్ అండ్ ఇంకా ఏంటి అంటే ఈ క్విక్ రివిజన్ బ్యాచ్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అందులో భాగంగా షెడ్యూల్స్. సో మీకు తెలిసిందే, భారత రాజ్యాంగంలో మొత్తం మనకి 12 షెడ్యూల్స్ ప్రెజెంట్ ఉన్నాయి. సో ఆ 12 షెడ్యూల్లో మొదటి షెడ్యూల్ అనేది భారత భూభాగం గురించి చెప్తుంది. So India it's a territory. మరి భారత భూభాగము అంటే ఏమిటి అంటే భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాలు, భారతదేశంలో ఉండే కేంద్రపాలిత ప్రాంతాలు మరియు ఆర్జిత ప్రాంతాలు మరియు నాటికల్ మైల్ అంటే సముద్రం ప్రాంతంలో ఉండేటువంటి నాటికల్ మైల్స్, 12 నాటికల్ మైల్స్ అనేవి మన భారత భూభాగంలో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. సో ఇక్కడ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అంటే తెలుసు. మరి ఆర్జిత ప్రాంతాలు అంటే ఏంటి? సో స్వతంత్రం వచ్చే నాటికి భారతదేశంలో లేకుండా ప్రజెంట్ మన భారతదేశంలో ఉండేటువంటి ప్రాంతాలని ఆర్జిత ప్రాంతాలు అంటాం. సో ఎగ్జాంపుల్ ఏంటంటే సిక్కిం. సిక్కిం 1975 కంటే ముందు భారతదేశంలో అనేది లేదు. 1975లో మనకి యొక్క సిక్కిం గురించి 36 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనేది చేసి ఈ సిక్కిం అనే ప్రాంతం చోగ్యల్ అనే ప్రాంతంగా ఉండేది. ఈ చోగ్యల్ అనే ప్రాంతాన్ని సిక్కింగా భారతదేశంలో విలీనం చేసుకున్నాం. సో 1961లో మనకి గోవా అనే ప్రాంతం భారతదేశంలో లేదు, పోర్చుగీస్ అండర్లో ఉండేది. 1961 ఆపరేషన్ పోలో ద్వారా భారతదేశంలో ఈ యొక్క గోవా అనే ప్రాంతాన్ని ఇంక్లూడ్ చేసుకున్నాం. ఇలా ఆర్జిత ప్రాంతాలంటే ఒకప్పుడు భారతదేశం లేకుండా తరతరాలుగా భారతదేశంలో తరువాత కలిసే ప్రాంతాలను ఆర్జిత ప్రాంతాలు అంటారు. ఇలా వీటి గురించి భారత భూభాగం అనే లెసన్లో ఆర్టికల్ నెంబర్ 1 నుండి ఆర్టికల్ నెంబర్ 4 వరకు అనేది తీసుకుంటాం. సో ఇక్కడ మనకి షెడ్యూల్ 1 భారత భూభాగం. ఇక షెడ్యూల్ 2 మనకి ఏం చెప్తుందంటే జీతభత్యాల గురించి చెప్తుంది. సో ఎవరి యొక్క జీతభత్యాలు? భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండే వ్యక్తుల యొక్క జీతభత్యాలు. మరి ఈ యొక్క రాజ్యాంగబద్ధమైన పదవులు అంటే ఏమిటి? భారత రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, supreme court, high court chief justices ఎవరైతే ఉంటారో వారి యొక్క జీతాభత్యాల గురించి షెడ్యూల్ 2లో వివరణాత్మకంగా వివరించడం జరిగింది. సో మరి షెడ్యూల్ నెంబర్ 3 ఏం చెప్తుంది అంటే మనకి ప్రమాణ స్వీకారం గురించి చెప్తుంది. మరి ఎవరి ప్రమాణ స్వీకారం గురించి చెప్తుంది? సో రాజ్యాంగబద్ధమైన వ్యక్తుల యొక్క ప్రమాణ స్వీకారం గురించి చెప్తుంది. సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే భారత రాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం గురించి చెప్పేది 60వ ఆర్టికల్. సో ఉపరాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం గురించి చెప్పేది 69వ ఆర్టికల్. సో గవర్నర్ యొక్క ప్రమాణ స్వీకారం గురించి చెప్పేది ఆర్టికల్ నెంబర్ 159 అనేది చెప్తుంది. ఇలా భారతదేశంలో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల యొక్క ప్రమాణ స్వీకారం గురించి చెప్పేది ఏంటంటే సో షెడ్యూల్ నెంబర్ 3 అనేది చెప్తుంది. మరి షెడ్యూల్ నెంబర్ 4. సో షెడ్యూల్ నెంబర్ 4 అనేది మనకి రాజ్యసభ సీట్స్ గురించి చెప్తుంది. సో ఒక ప్రాంతానికి లేదా ఒక రాష్ట్రానికి ఎన్ని రాజ్యసభ సీట్లు అనేవి ఉండాలి అనేది ఎవరు డిసైడ్ చేస్తారంటే పార్లమెంటు అనేది డిసైడ్ చేస్తుంది. సో పార్లమెంటు ఈ రాజ్యసభ సీట్లు ఏ యొక్క విధానాన్ని బేస్ చేసుకొని డిసైడ్ చేస్తుందంటే ఆ రాష్ట్రంలో ఉండే జనాభా మరియు విస్తీర్ణం మేరకు అనేది రాజ్యసభ సీట్లు అనేవి డిసైడ్ చేస్తుంది. సో భారతదేశంలో ఎన్ని రాజ్యసభ సీట్లు అనేవి ఉన్నాయి? 245 రాజ్యసభ సీట్లు అనేవి ఉన్నాయి. సో అత్యధికంగా రాజ్యసభ సీట్లు ఎక్కడ ఉన్నాయి? అత్యధికంగా రాజ్యసభ సీట్లు అనేవి మహారాష్ట్రలో అనేవి ఉంటాయి, ఉత్తరప్రదేశ్ మరియు ఇది అత్యధికంగా తీసుకుంటే మీకు ఉత్తరప్రదేశ్ అనేది వస్తుంది. ఉత్తరప్రదేశ్లో 31 రాజ్యసభ సీట్లు అనేవి ఉన్నాయి. సో మహారాష్ట్రలో 19 రాజ్యసభ సీట్లు ఉన్నాయి. సో తమిళనాడులో 18 రాజ్యసభ సీట్లు ఉన్నాయి. సో హైయెస్ట్గా ఏ ఏ రాజ్యసభ సీట్లు అనేవి ఉన్నాయంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు అని గుర్తుపెట్టుకోవాలి. మరి అవి కాకుండా మనకి వెస్ట్ బెంగాల్, బీహార్లో కలిపితే అంటే 16 16 సీట్లు అనేవి ఉంటాయి. సో కర్ణాటకలో 12 అనేవి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్తో సరి సమానమైన రాజ్యసభ సీట్లు కలిగినటువంటి రాష్ట్రాలు ఏవైనా అడుగుతారు. సో ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్ ఎన్ని సీట్లు అనేవి ఉంటాయంటే 11 రాజ్యసభ సీట్లు అనేవి ఉంటాయి. సో రాజస్థాన్ ఒడిశాకి ఎన్ని రాజ్యసభ సీట్లు అనేవి ఉంటాయంటే 10 రాజ్యసభ సీట్లు ఉంటాయి. సో కేరళకి ఎన్ని రాజ్యసభ సీట్లు అనేవి ఉంటాయంటే 9 అనేవి ఉంటాయి. సో మనకి తెలంగాణ, అస్సాం, పంజాబ్ వీళ్ళకి ఎన్ని రాజ్యసభ సీట్లు అనేవి ఉంటాయంటే 7 రాజ్యసభ సీట్లు అనేవి ఉంటాయనేసి గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఛత్తీస్గఢ్, సో ఛత్తీస్గఢ్కి మనకి ఎన్ని అంటే 5 రాజ్యసభ సీట్లు అనేవి ఉంటాయి. జార్ఖండ్కి 6 ఉంటాయి, కశ్మీర్కి అనేది 4 ఉంటాయి, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, అదేవిధంగా చూసుకుంటే ఉత్తరాఖండ్కి అనేది 3 రాజ్యసభ సీట్లు ఉంటాయి. ఇలా భారతదేశంలో అన్ని రాష్ట్రాల రాజ్యసభ సీట్లు అవసరమా? ప్రజెంట్ సిచ్యువేషన్లో అవసరం. ఎందుకంటే సో 2024లో ఎలక్షన్లో చాలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఆ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుంటూ ఎలక్షన్స్ అయ్యాయి కాబట్టి ఆ రాజ్యసభ సీట్లు అనేవి గుర్తుపెట్టుకోవాలి. సో ఇక నెక్స్ట్ వన్. సో నెక్స్ట్ వన్ ఇక్కడ ఏమని చెప్తున్నామంటే మనకి షెడ్యూల్ నెంబర్ 5. సో షెడ్యూల్ నెంబర్ 5 ఏం చెప్తుందంటే భారతదేశంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ ఎవరైతే కులాల వారు ఉన్నారో వారి యొక్క పరిపాలన మరియు యొక్క నియంత్రణ గురించి చెప్తుంది. అయితే భారతదేశంలో ఉండేటువంటి అస్సాం మరియు త్రిపుర, మేఘాలయ, మిజోరం ఈ 4 రాష్ట్రాల యొక్క ఈ యొక్క పరిపాలనా నియంత్రణ గురించి మనకి 6వ షెడ్యూల్ అనేది చెప్తే, 5వ షెడ్యూల్ అనేది మిగతా భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాల యొక్క ఎస్సీ ఎస్టీ యొక్క పరిపాలనా నియంత్రణ గురించి అనేది చెప్తాయి అని గుర్తుపెట్టుకోవాలి. సో మనకి షెడ్యూల్ నెంబర్ 7 ఏం చెప్తుంది అంటే మనకి కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన గురించి చెప్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే షెడ్యూల్ నెంబర్ 7 అనేది సమాఖ్య గురించి చెప్తుంది. సమాఖ్య గురించి భారత రాజ్యాంగంలో 1935 యాక్ట్లో అనేది పేర్కొన్నాం. అటువంటి అధికార విభజన గురించి చెప్తుంది. మరి అధికార విభజన అంటే ఏంటంటే కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. సో ఈ కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అంటే అధికారాలను విభజించడం జరిగింది. ఏ షెడ్యూల్ ప్రకారంగా అంటే షెడ్యూల్ నెంబర్ 7 ప్రకారంగా గుర్తుపెట్టుకోవాలి. మరి షెడ్యూల్ నెంబర్ 7 ప్రకారంగా ఇప్పుడు 99 అనేవి ఉన్నాయి మనకి, 61, 59 అనేటువంటి, అంటే 61 ఉండేవి, 59 అనేవి అయ్యాయి రాష్ట్ర జాబితాలో ఉండే అంశాలు. సో మనకి ఉమ్మడి జాబితాలో ప్రజెంట్ మనకి ఎన్ని ఉన్నాయంటే 52 అనేవి ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క 99, సో 59, సో మనకి ఇంకా ఎన్ని అంటే మనకి ఈ యొక్క 52 అంశాలు అనేవి ప్రజెంట్ కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితాలో ఉండేటువంటి అంశాలు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976 ద్వారా ఒక 5 అంశాలు అనేవి రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి చేర్చడం జరిగింది. మరి ఏంటి ఆ 5 అంశాలు? ఏంటి 5 అంశాలు అంటే జనాభా, మీ యొక్క కొలతలు, మరియు చూసుకుంటే జ్యుడిషియల్ న్యాయ పరిపాలన, మరియు విద్యా, అడవులు. ఈ 5 అంశాలు ఏవైతే ఉన్నాయో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాష్ట్ర జాబితాలో ఉండేటువంటి అంశాలు కేంద్ర జాబితాలో అనేవి చేర్చడం జరిగింది. ఇక్కడతో schedule number 7 over. Schedule number 8. Schedule number 8 మనకి ఏం చెప్తుంది? అధికార భాష గురించి చెప్తుంది. సో అఫీషియల్ లాంగ్వేజ్ అంటున్నాం. సో ఈ అఫీషియల్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో ఈ అఫీషియల్ లాంగ్వేజ్ గురించి చెప్పేటువంటిది ఏంటంటే షెడ్యూల్ నెంబర్ 8. సో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటికీ ఎన్ని షెడ్యూల్స్ అనేవి ఉండేవి? ఎన్ని షెడ్యూల్స్ అనేవి ఉండేవి అంటే 8 షెడ్యూల్స్ ఉండేవి. ఎన్ని భాషలు అనేవి ఉండేవి? 14 భాషలు అనేవి ఉండేవి. సో 15వ భాష, 15వ భాషని ఎప్పుడు చేర్చడం జరిగింది? 15వ భాషని ఎప్పుడు చేర్చడం జరిగిందంటే సింధీ భాషగా చేర్చడం జరిగింది. సింధీ భాష అనేది మనకి సో మనకి ఏదైతే ఉందో రాజ్యాంగంలో 15వ భాషగా చేర్చడం జరిగింది. 16, 17, 18 ఈ భాషలు ఏంటి అంటే మనకి కొంకణి, మణిపూరి, నేపాలి. 1967 21వ రాజ్యాంగ సవరణ ఏదైతే ఉందో ఈ 21వ రాజ్యాంగ సవరణ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండి జాకీర్ హుస్సేన్ రాష్ట్రపతిగా ఉండేటువంటి సమయంలో 1967 21 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా ఈ యొక్క 1967 గుర్తుపెట్టుకోండి, 1967 21 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా చేర్చింది ఏంటి అంటే మనకి సింధీ భాష. మరి 1992 71 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా చేర్చిన భాషలు ఏంటంటే కొంకణి, మణిపూరు, నేపాలీ అనేటువంటి భాషలను చేర్చారు. సో మనకి 2003 92 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా చేర్చిన భాషలు ఏంటి అంటే మనకి డోగ్రి, బోడో, మైథిలి, సంతాలి ఈ 4 భాషలు అనేవి 92 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా చేర్చాం. ఇలా భారత రాజ్యాంగంలో ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని భాషలు అనేవి ఉన్నాయంటే అఫీషియల్గా మనకి 22 లాంగ్వేజెస్ అనేవి అఫీషియల్గా ఉండడం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోవాలి.
సో 9 మనకేం చెప్తుందంటే ల్యాండ్ రీఫార్మ్స్ గురించి చెప్తుంది. సో 9 ల్యాండ్ రీఫార్మ్స్ గురించి అనేది చెప్తుంది. సో 9th one అనేది చూసుకున్నట్లయితే మనకి 1951 1 ఫస్ట్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా ఈ ల్యాండ్ రీఫార్మ్స్, భూ సంస్కరణలు అనేటువంటి అంశాన్ని తీసుకురావడం జరిగింది. సో 10 యాంటీ డిఫెక్షన్ లా గురించి చెప్తుంది. అంటే పార్టీ ఫిరాయింపులు అంటున్నాం. పార్టీ ఫిరాయింపులు 1985 52 constitutional amendment, 52 constitutional amendment 1985 Rajiv Gandhi ప్రధానమంత్రి కాలంలో తీసుకురావడం జరిగింది. So 11th and 12th అనేది పంచాయతీ అండ్ మున్సిపాలిటీస్ గురించి చెప్తున్నాం. 73, 74 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా 1993లో చేర్చడం అనేది జరిగింది. సో ఇవి మనకి షెడ్యూల్స్. సో 12 షెడ్యూల్స్ అనేవి ఒక 10 or 15 మినిట్స్లో ఇప్పుడు మీరు నేర్చుకోవడం జరిగింది. అలా మనకి టోటల్గా ఒక డెమో క్లాసెస్ కూడా 5 అనేది మీకు ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకి ఈ క్విక్ రివిజన్తో పాటు మనకి ఏం చేసుకున్నాం మనం? సో యూనిట్ 1 మీద 75 మార్క్స్ టెస్ట్, యూనిట్ 2 మీద 75 మార్క్స్ టెస్ట్, యూనిట్ 3 మీద 75 మార్క్స్ టెస్ట్, అలా 5 యూనిట్ల మీద 575 మార్క్స్ అనేది మీకు ఏంటంటే టెస్ట్లు అనేవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా 75 మార్క్స్ టెస్ట్, ఓవరాల్గా మనకి కరెంట్ పాలిటీ కూడా రివిజన్ అయిన తర్వాత 75 to 100 మధ్య అనేది ఒక టెస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఇది మనకి quick revision. So quick revision అంటే అర్థం చేసుకోండి, ఇటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం పాలిటీ మొత్తాన్ని కూడా ఒక 30 to 40 hours అంటే సుమారుగా ఒక 5 నుండి 6 రోజులు సుమారుగా మనం రివిజన్ చేయాలి. అలా రివిజన్ చేయాలి అంటే మీకు కాన్సెప్ట్ ఎక్స్ప్లెనేషన్ చేయడం లేదు, ఓన్లీ క్విక్ రివిజన్ ఎంత ఫాస్ట్గా అనేది రివ్యూ చేస్తాము అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో అలా మీకు 35 డేస్తో డిసెంబర్ 1 నుండి డే 1 అనేది స్టార్ట్ అయిపోయింది. సో నిన్నటి క్లాస్లో డే 2 అయిపోయింది. సో ఈ రోజు క్లాస్లో మళ్ళీ ఒక డెమో వీడియో అనేది మీకు రావడం జరిగింది. డే 3 అంటున్నాం దీన్ని. సో డే 3లో మనకి మరికొన్ని అంశాలు కూడా ఈవినింగ్ క్లాస్ రోజు నైట్ 9 o'clock అనేది మీకు ఈ బ్యాచ్లో వీడియోస్ అనేవి అవుతుంటాయి. ఎందుకంటే మార్నింగ్ మొత్తం మీరు చదువుకుంటారు, లాస్ట్ 9 o'clock మీరు ఏంటంటే అలా వింటూ స్లీపింగ్ మోడ్లోకి వెళ్తారు. అదే ఉద్దేశంతో నైట్ 9 o'clock అనేది డైలీగా మీకు ఏంటంటే ఒక 1 నుండి 2 అవర్స్లో కొన్ని లెసన్స్ అనేది మీ మైండ్లో క్విక్ రివిజన్ అనేది చేస్తున్నాం. సో క్విక్ రివిజన్తో పాటు మీకు యూనిట్ 1 అయిపోయినామంటే 75 మార్క్స్ టెస్ట్ వస్తుంది, యూనిట్ 2 అయిపోయినామంటే 75 మార్క్స్ టెస్ట్ వస్తుంది, యూనిట్ 3 అయిపోయిన 75 మార్క్స్ టెస్ట్ వస్తుంది, యూనిట్ 4 అయిపోయిన 75 మార్క్స్ టెస్ట్ వస్తుంది. అలా ఓవరాల్గా 5 యూనిట్లు 575, ఓవరాల్గా 75 ఒకటి, నెక్స్ట్ కరెంట్ పాలిటీ మీద 75 మార్క్స్తో మరొక టెస్ట్. ఓకే, ఇది ఈ యొక్క ఎవరైనా ఈ క్విక్ రివిజన్ బ్యాచ్లో అనేది జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే PPS Academy యాప్ని అనేది డౌన్లోడ్ చేసుకుంటూ డౌన్లోడ్ అవ్వండి. డెమో క్లాసెస్ కోసం ఆల్రెడీగా 5 క్లాసెస్ లైవ్లో వేయడం జరిగింది. ఒకసారి లైవ్ క్లాసెస్ కూడా చూడండి. ఇదే తమ్ములైన్తో లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయి మనకి. Okay, right, thank you for all.